దానికి పెళ్లి విందుకు వచ్చాడు ఒకడు. పెళ్లి వస్త్రం లేక ఇక్కడికి ఏ రీతిగా వస్తేవి? అందరికి వస్త్రాలు ఇవ్వబడినాయి, అందరికి వస్త్రాలు ఇవ్వబడినాయి, ఇతనికి ఒక్కనికి వస్త్రాలు ఇవ్వబడలేదు. దానికంటుడు ఆ యొక్క పెళ్లి యజమాని అడుగుతున్నాడు, అయ్యా స్నేహితుడా, పెళ్లి వస్త్రం లేక ఇక్కడ ఏ రీతిగా వస్తేవి? కాబట్టి వీడిని తీసుకొని కటికమైన చీకట్లో వేయండి అని చెప్తా ఉంటాడు. అంటే మందిరంలో కూర్చొని కూడా ఇంకా క్రీస్తు కొరకే జీవించలేని జీవితం కలిగి ఉండి, ఇంకా పెళ్లి వస్త్రము ధరించుకొనక, అంటే దేవుడిచ్చిన ప్రశస్త వస్త్రము, రక్షణ వస్త్రం ధరించుకొనక ఇంకెంతకాలం నీకు ఇష్టమైన బ్రతుకు, నీకు ఇష్టమైన యొక్క వస్త్రం ధరించుకుని తిరుగుతావు? ఇంకెంతకాలం ఈ రీతిగా ఉంటా ఉంటావు? దానికి అనుకుంటాడు, పరిశుద్ధ పట్టణమైన యెరూషలేమా, నీ సుందర వస్త్రములను ధరించుకొనుము. దానికంటే రెండో వచనంలో, ధూళి దులుపుకుని యెరూషలేము లేచి కూర్చుండుము, చెరపట్టిన సీయోను కుమారి. ఈ సీయోను కుమారి ఏమైపోయిందండి? చెరపట్టబడింది. చెరపట్టబడిందంటే పోలీసులు వచ్చి పట్టుకుని పోతారు కదండి, అర్థమవుతుందా? దీనిని చెరపట్టుకుని పోవడం అంటే మనం తప్పు చేసినప్పుడు పోలీసులు తెలిస్తే మనం పోలీసులు పట్టుకుని వెళ్తారు. మరి ఈరోజు ప్రతిరోజు నీ చెరపట్టుకుంటున్నది.